Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. నన్ను ఇంతగా సపోర్ట్ చేసి 5000 సబ్స్క్రైబర్స్ అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకే ఈ వీడియో మీకు మీ వరకు చేరాలని, నా ఆనందం మీతో పంచుకోవాలని వీడియో చేశాను. ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ఇంకా thanks చెప్తున్నాను నా తరపు నుండి. మరిన్ని వీడియోస్తో, మరిన్ని షార్ట్ వీడియోస్తో నేను మీకు ఇంకా ముందుకి పరిచయం అవ్వాలని కోరుకుంటున్నాను. నన్ను ఇంకా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Thanks to all. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks.